Good morning leaders, myself Praneeth, నేను డయాలసిస్ టెక్నీషియన్ని. ప్రజెంట్ నేను డాక్టర్ మహేందర్ గారితో ఉన్నాను. చాలా మంది వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడడానికి లేదా వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడడానికి అనుమానపడుతూ ఉంటారు కదా, ఒకసారి డాక్టర్ గారి మాటలో మనం విందాం ఏం చెప్తారో. Sir.
Hi, good morning. This is Doctor Mahender. నాది ఎంబీబీఎస్ అయిపోయి, డిప్లొమా ఇన్ ఎమర్జెన్సీ మెడిసిన్ అయిపోయి, మాస్టర్స్ ఇన్ ఎమర్జెన్సీ మెడిసిన్ అయిపోయి, నేను as a consultant emergency physician critical care గా ఒక త్రీ హాస్పిటల్స్ లో జాబ్ చేస్తూ ఇది పార్ట్ టైమ్ గా చేస్తున్నాను. దీంట్లో అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. మన బయట దొరికే కిరాణా షాప్ లో దొరికే ప్రొడక్ట్స్ ఉంటాయి. కానీ మన దాంట్లో ఫుడ్ సప్లిమెంట్స్, హెల్త్ సప్లిమెంట్స్ అంటాం. అంటే మనం తినే ఆహారంలో పోషకాహారం లేకపోవడం వల్ల డెఫిషియన్సీ వస్తున్నాయి. విటమిన్ డెఫిషియన్సీ, మినరల్ డెఫిషియన్సీ వస్తున్నాయి. ఎందుకంటే మనం కరెక్ట్ ఫుడ్ తినట్లేదు. ఎందుకంటే అది ఏమైపోయింది అంటే కలుషితం అయిపోయింది, పాయిజన్ అయిపోయింది, పొల్యూషన్ అయిపోయింది, ఈవెన్ ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది, వాటర్ పొల్యూషన్ అయిపోయింది. మనం తాగే నీళ్లు కూడా కల్తీ అయిపోయినాయి, ఫుడ్ తీసుకునే ఆహారం కూడా కల్తీ అయిపోయినాయి. కొన్ని ఫ్రూట్స్ తిందామా అంటే ఫ్రూట్స్ కూడా కల్తీ అయిపోయినాయి. వేసే పంటలలో ఇన్సెక్టిసైడ్, పెస్టిసైడ్స్ రావడం వల్ల మనకు డెఫిషియన్సీ అనేది వచ్చేసింది. సో మనకు పోషకాహారాలు లేకపోవడం వల్ల మనము మా రోగాన పడుతున్నాం. వలన మన కంపెనీ మనకు పోషకాహారాలు ఉండే మంచి క్యాప్సూల్స్ ని, హెల్త్ సప్లిమెంట్స్ ని, అంటే హెల్త్ ని సపోర్ట్ చేసే సప్లిమెంట్స్ ని మనకి ఇస్తుంది. అవి వాడడం వల్ల మనకు హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, థైరాయిడ్ కంట్రోల్ వస్తుంది. ప్రెగ్నెన్సీ లే పిల్లలు పుట్టని వాళ్ళు, అంటే పెళ్ళైనాక కూడా పిల్లలు పుట్టకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఏడ్చే వాళ్ళు ఉన్నారు, బాధపడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర ఉన్న వెస్టీజ్ లో ఫుడ్ సప్లిమెంట్స్ చాలా వర్క్ చేస్తున్నాయి. వాళ్ళ పిల్లలు కూడా పుట్టే అవకాశాలు ఉన్నాయి. సో గైస్, నిజంగా వెస్టీజ్ చాలా గొప్పది, చాలా మంచి ఆపర్చునిటీ మనకు. దీంట్లో వాడుతున్న ప్రొడక్ట్స్ ఏ ప్రొడక్ట్స్ అయినా కూడా చాలా హెల్తీకి మంచిది, వెల్త్ కూడా సంపాదించుకోవచ్చు. అట్లా మన దగ్గర B P, sugar, thyroid, P C O D problems, ఎర్రబట్ట, తెల్లబట్ట అన్నిటికీ ప్రతి ఒక్క రోగాన్ని మన దగ్గర విరుగుడు ఉంది. మీరు మన బిజినెస్ లో ఫుడ్ సప్లిమెంట్స్ వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకుని ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడేందుకు ప్రయత్నం చేయండి. ఇతరులకు షేర్ చేయండి. Thank you, wish you wealth.